ఈరోజైతే మేము మామూలుగా తిరగలేదు, బాగా తిరగాల్సి వచ్చింది.
Hi friends, welcome back to another video. ఈ రోజు వీడియోలో అయితే బయటికి అయితే వచ్చాము. ఎందుకు వచ్చాము అనేది మమ్మీ అయితే చెప్తుంది. పావు బజ్జీ అయితే తింటున్నాం అనమాట. నేనే అడిగినా, మమ్మీ ఇక్కడ పావు బజ్జీ అయితే అమ్ముతున్నారు, తిందాం దా తిందాం దా అని అయితే బలవంతంగా నేనే పిలిచి ఇంకా తింటున్నా. ఇదిగో నేను కూడా ఇక్కడ ఉన్నా. అలాగే ఎందుకు వచ్చాము ఏందనేది మమ్మీ చెప్తుంది.
మేమైతే ఎందుకు వచ్చినామంటే ఆధార్ కార్డు అప్డేట్ చేపించడానికి కోసం అయితే వచ్చినాము.
ఇంకా వీడియో స్టార్టింగ్లో మమ్మీ ఎందుకు బాగా తిరగాల్సి వచ్చింది అని అన్నదంటే, మేమైతే ఆధార్ కార్డ్ అప్డేట్ కోసం వచ్చామని మీకు తెలుసు కదా. అయితే దాని గురించి మేము మా ఇంటి చుట్టుపక్కల ఉన్న మీ సేవలో అడిగాం, కానీ అక్కడ చేయనన్నారు. వేరే చోట చేస్తానని కానీ అక్కడ మాకు తెలీదు అడ్రస్ అయితే. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళని అడిగి అడిగి అయితే లాస్ట్కి అయితే వచ్చిండే. అందుకు తిరగాల్సి వచ్చింది బాగా. అందుకే మమ్మీ వీడియో స్టార్టింగ్లో అట్లా అంది. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.